Proddatur ప్రజలకు మరియు పాత్రికేయులకు మీ అందరికీ జూన్ నాలుగు అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగవ తేదీ ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు, అధికారులకు, ప్రతిపక్ష పార్టీలకు అందరికీ విముక్తి పొందిన రోజు. కారణం ఏమంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ ఉండింది. వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ వచ్చినాక పూర్తిగా వ్యవస్థలన్నీ కలుషితమై పూర్తిగా ఎట్టయిపోయినాయంటే అవినీతిమయమైపోయినాయి. ఎవరు కూడా ధైర్యంగా ప్రభుత్వానికి ప్రశ్నిస్తే వారిపై దాడి. ఆఖరుకు ఎంత దూరం వచ్చిందంటే ప్రతిపక్ష నాయకుడు ధైర్యం చేసి మాట్లాడుతున్నాడని చంద్రబాబు గారి ఇంటి మీద కూడా దాడి చేయడానికి పోయినారు. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఉంటే ఆ ఆఫీసులో కూడా పోయి దాడి చేసినారు. నాయకులు ఎవరైనా తిరుగుతూ ఉంటే ఆ నాయకులను కూడా వెంబడించి కొడుతున్నారు. చిత్తూరులో అయితే పుంగనూరులో చంద్రబాబు గారు పోతే ఎంత ఘోరం అంటే రాళ్లతో దాడి చేయించినారు. రాష్ట్రంలో ఎవరు ఎవరికి అడగాలన్నా కానీ అందరూ భయపడుతున్నారు. ఆ ఐదేళ్లు మనం బ్రిటిష్ కాలంలో కూడా చూడనన్ని ఘోరాలు, నేరాలు ప్రజలు చూసినారు, భయభ్రాంతులకు గురైనారు. వ్యాపారస్తుల పరిస్థితి అయితే ఘోరంగా అయిపోయింది. ఇదే విధంగా రాష్ట్రమంతా మరియు మరియు ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరులో అయితే మరీ ఘోరం అయిపోయింది. బంగారంగాల కాడ ఎవరైనా డబ్బు తీసుకుని తిరిగితే పోలీసుల్ని పంపించేది, పట్టించేది పట్టించేది ఆ డబ్బు పెట్టుకునేది. ఎవరైనా పెళ్లిళ్ళు చేసుకోవాలా, బంగారు కొనుక్కోవాలని అంగంలో పోయి కూర్చున్నా కానీ పట్టుకుంటున్నారు. ఎంత ఘోరం అయిపోయిందంటే ఇంకా మిగతాది అసాంఘిక కార్యకలాపాలు అయితే యథేచ్ఛగా లైసెన్స్ ఇచ్చినట్టు చేపిస్తున్నారు. పోలీసు వ్యవస్థను ఎంత నిర్వీర్యం చేయాలో అంత నిర్వీర్యం చేసినారు. ఏ ఒక్కరు కూడా సొంతంగా పోయి కేసు పెట్టాలంటే తీసుకునే వాళ్ళు కాదు, వాళ్లకు పూర్తిగా శిక్షణ ఇచ్చినారు. అన్యాయంగా అక్రమంగా ఎవరు మాట్లాడితే వారి మీద కేసులు పెట్టినారు. స్టేషన్లలో కూర్చోబెట్టి రౌడీ షీట్స్ ఓపెన్ చేయించినారు. ఎంతమంది బాధపడినారు, ఏందిరా ఈ పరిస్థితి అని చెప్పి పరిస్థితి ఘోరంగా మారింది. ఎవరో ఒకరు ముందుకు వచ్చి మాట్లాడతారంటే మీకందరికీ తెలుసు, మన ప్రొద్దుటూరులో దాదాపు అంత బీసీలు కలిపినా కానీ లక్ష ఓట్లు ఉంటాయి. అలాంటి బీసీల నుంచి ఒక నాయకుడు వీళ్ళ అరాచక అరాచకాల గురించి ప్రశ్నిస్తే తిరుమల కొండపై నుంచి రెండో రోజు రెండు రోజులు ప్రశ్నిస్తే మూడో రోజు రెండు వందల మంది ముందర అతనికి అతి కిరాతంగా చంపినారు. ఎంత భయపడినారంటే ప్రజలు, ఎవరు ఏం మాట్లాడాలన్నా. ముప్పై ఐదు నలభై ఏళ్ల నుంచి రాజకీయంలో ఉండి ఎన్నో ఫ్యాక్షన్ రాజ ఫ్యాక్షన్లను ఫ్యాక్షన్ రాజాలను చూసిన వరదరాజరెడ్డి గారు కూడా అన్నాదమ్ములు డెబ్బై ఎనభై సంవత్సరాలుంటే ఆలయం మీద దాడి చేసినారని చెప్పి ఆయనకు అనవసరమైన అన్యాయంగా కేసులు పెట్టించి రెండు జైళ్ళలో పెట్టించినారు. ప్రొద్దుటూరు సబ్ జైల్లో పెట్టి మళ్ళీ అదే రోజు రాత్రి కడప సెంట్రల్ జైలుకి ఎత్తించినారు. అంటే ఇంత దారుణం అయిపోయింది. ఎవరు మాట్లాడాలా? ఎవరైనా మాట్లాడితే వాళ్ళ ఇంటి మీదకి దాడులు చేయించినారు. ఎంత ఘోరం అయిపోయిందంటే ఇంతకు ముందు ఉన్న మన ఇన్ఛార్జ్ వాళ్ళ ఇంటి మీదకి దాడులు చేయడానికి పోయినారు ప్రజలు. అంటే ఎవరేం మాట్లాడినా అయిపోయాయి. చంపడమా, బెదిరించడమా? ఇంకా ప్రభుత్వము ఎట్ట నడిపించినారంటే ప్రజల గురించి పట్టించుకునే నాథుడే లేడు. వాలంటీర్ వ్యవస్థని తీసి వాలంటీర్ వ్యవస్థ పెట్టి వాళ్ళ ద్వారానే జరగాల. ఏ ఎంఆర్ఓ కాడ పోవాలన్నా కమిషనర్ కాడ పోవాలి, డైరెక్ట్ కలవడానికి లేదు. వాలంటీర్ దగ్గర పోతే ఆ వాలంటీర్ చూస్తాడు, ఇతను టీడీపీనా, ఇతను వైసీపీనా, ఇతను ఎవరని. ఏం అలాంటి దుర్మార్గమైన పాలన చేసినారు. ప్రజలు విసిగిపోయి తెగించి చచ్చిపోయినా పర్వాలేదని చెప్పి ముందుకొచ్చి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని పూర్తిగా వన్ సైడ్ ఎలక్షన్ జరిగి ప్రజలు పూర్తిగా వన్ సైడ్ వేసి ఎలక్షన్ అయిపోయినాక రెండవ రెండు వేల నా ఇరవై నాలుగు జూన్ నాలుగవ తేదీ రిజల్ట్ వచ్చింది. దీనికోసము ఈరోజు మనము దీన్ని విముక్తి దినం అని పెట్టుకున్నాము. కానీ ప్రొద్దుటూరులో ఉండే మాజీ ఎమ్మెల్యే గారైనా వాళ్ళ నాయకుడైనా కానీ వెన్నుపోటు దినమంట. ఎవరికి వెన్నుపోటు వెన్నుపోటు పొడిచాము మనము చెప్పమను? వెన్నుపోటు అనేది మీ దగ్గర మీ నాయకుని దగ్గరనే ఉన్నాయి. ఏ రోజు వెన్నుపోటు అనేది లేదు. మీరు పెట్టిన పార్టీ మీది కాదు, మీరు పెట్టిన పార్టీ మీది కాదు. యువజన శ్రామిక రైతు అన్నారు. యువజన యువ యువకులకు ఏమి ఇచ్చినారు మీరు? డ్రగ్స్, గాంజాలు ఇచ్చినారు. శ్రామికులకు అసలు ఆంధ్ర బ్రాండ్ అయిపోయి ఏ ఒక్క పరిశ్రమ రాలే. రైతులకు ఏమి ఇచ్చినారయ్యా? సబ్సిడీ లోన్లు ఏమైనా ఇచ్చినారా మీరు? ఒక్కటి ఇలా ఎంతసేపు ఉన్నా కానీ మీరు ఇచ్చిన హామీలు, మా మీ ఇచ్చిన హామీలు ఏం చేస్తాము, ఏం చేసినాము, ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు గారు ఏం చేసినారు అది కూడా చెప్తాము. ఈ నడమ అయితే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి నోటికి అద్దు అదుపు లేకుండా పోయింది. ఇంతకుముందు సబ్జెక్ట్ మాట్లాడుతున్నారు, ప్రజలు హర్షిస్తున్నారు, మేము కూడా హర్షిస్తున్నాము. కానీ ఇప్పుడు ఈ నడమన ఏమైందంటే ప్రజలు ఎట్టయిపోయిందంటే మాకేదైనా విసుగు కలుగు విసుగు కలుగుతా ఉంది, టైం పాస్ కావాలంటే ప్రసాద్ రెడ్డి వేరే ఆయన కొంచెం కామెడీ అయినా వినొచ్చు, కామెడీ చేస్తాను, ఏం మాట్లాడుతున్నాడో తెలియదు. కడపలో రాజశేఖర రెడ్డి గారి విగ్రహం కాడ ఎవరో తోరణాలు కడితే దాన్ని ఏమంటారు ఆయన? రాజశేఖర రెడ్డి విగ్రహం కాడ మీరు తోరణాలు కట్టినారు, రేపు మేము వస్తే మీసే మెలివేసి చెప్తున్నాను, టీడీపీ నాయకుల ఇండ్లకు జెండా కడుతున్నావు, నువ్వు జెండాలు కట్టే కాంట్రాక్ట్ తీసుకో, తీసుకున్నావా? కట్టింది కడపలో, చెప్పేది ప్రొద్దుటూరులోను, ఈడెవరు కడతానాయనను? ఇంకోటి చంద్రబాబు గారు తెలిసినాకేమన్నారు, తీసేయమన్నారు. బీటెక్ రవీంద్ర కూడా ఏమన్నాడు, ప్రోగ్రామ్ అయిపోయినాక నా సొంత చేతులతో తీసాడు, తీసేసినాడు. నువ్వేమంటున్నావు? కానీ మన టీడీపీ కాదు, ప్రజలు నీకు, నువ్వు టీడీపీ ఇండ్ల వాళ్ళకు జెండా కట్టడం కాదు, ఇదే రోజు నీ ఇంటికి కాదు నీ వంటికి టీడీపీ జెండా చుట్టిరారు ప్రజలు టీడీపీ కావాలని. ఏ పెద్ద ఆయన నువ్వు చెప్తున్నావో ఎనభై ఐదేళ్ళు ఉన్నాయి, ఎనభై ఏళ్ళు ఉన్నాయని, అదే పెద్ద ఆయన చేతిలో ఘోరంగా ఓడిపోయినావు నువ్వు. నీ డబ్బు, నీ హం, నీ అధికారము, నీ యొక్క రౌడిజము ఏది పనికిరాలే. నువ్వు మాట్లాడుతున్నావు, నీకు మాట్లాడే అర్హత కూడా లేదు. అలాగే వెన్నుపోటు ఎవరయ్యా? ఇది తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ. ఇంతవరకు ఎన్టీ రామారావు గారు మా ఫోటోలో కానొస్తారు. నీ ఫోటోలో ఇది రాజశేఖర రెడ్డి వెన్నుముక అంటే ఇలా పార్టీకు. రాజశేఖర రెడ్డికి అభిమానించే వాళ్ళు ఎవరన్నా కడప జిల్లాలో ఉన్నట్టే వాస్తవంగా అందరూ అభిమానిస్తారు. ఆయనకి ఏడ అవమానం జరగలే. నువ్వు రాజశేఖర రెడ్డి నీకు ప్రాణము వెన్నుముకనా? రాజశేఖర రెడ్డి సార్ ఉన్నప్పుడు నీ పార్టీ ఉన్నిందా? ఎవరిది ఆ పార్టీ? అది శివకుమార్ది. ఆయన కాంగ్రెస్ కు వెన్నుముక, నీకు ప్రాణమా? నీకు ప్రాణం అయితే రెండు వేల తొమ్మిదిలో ఆయన చనిపోయేటప్పుడు నువ్వు ఏ పార్టీలో ఉన్నావు? టీడీపీలో ఉన్నావు. నువ్వు వెన్నుపోటు పొడిచిపోయినావు. నువ్వు వెన్నుపోటు గురించి మాట్లాడతావు. నీకు వెన్నుపోటు కాదు, ఈ రోజు నువ్వు వెన్నుపోటు దినం అనుకుంటున్నావు. నువ్వు అట్టే ఊరికే ఉండకపోతే గొడ్డలిపోటు రోజు కూడా జరిపిస్తాం మేము. వివేకానంద రెడ్డికి చంపింది మీరే, ఆ రోజు కూడా జరిపించాలా? అలాగే మనం ఏం చెప్పినామో మనం ఏం చేస్తామో నో ప్రాబ్లము. మీరు చెప్పిన హామీలు నెరవేర్చలేదు, ప్రజలకు వెన్నుపోటు పోసినారని ప్రజలు మీకు ఇచ్చే శిక్ష విధించినారు. ప్రత్యేక హోదా తెస్తా అని చెప్పి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో పూర్తి వాగ్దానాలు తిరిగినాను, తెచ్చినావా? వారంలో సిపిఎస్ రద్దు చేస్తా అనే ఉద్యోగులకు చేసినావా? అలాగే రెండు లక్షల ముప్పై వేల ముప్పై వేల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తానే ఇచ్చినావా? ఉచిత ఇసుక ఉండే ఇసుకంతా అమ్ముకునేవను. ఈ రోజు చూడుపో ఇసుక ఎట్ట ఉందో, ఎనిమిది వందలకు తొమ్మిది వందలు ట్రాక్టర్ వస్తుంది. అలాగే నలభై ఐదేళ్లకు పెన్షన్ ఇస్తాను ఇచ్చినావా? ఎవరికి ఇచ్చినావు? అలాగే పిల్లలందరికీ అమ్మఒడి అన్నావు, ఇంటికి ఒకరికి ఇచ్చినావా? ఇచ్చినావు కానీ అందరికీ ఇలా. మద్యపాన నిషేధం అన్నావు, చేసినావా? మద్యపాన నిషేధం పోయి బాధపడాలా మనము? లేని బ్రాండ్ కొత్తవి తెచ్చి దాదాపు నాకు తెలిసినంత వరకు ముప్పై నుంచి యాభై వేల మందికి లివర్లు ఆంధ్రప్రదేశ్లో పాడైపోయినాయి. ఈ ఉసురు ఎవరు తగులుతాయా?
మీరు చేసిన పనే. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామని ప్రగల్భాలు పలికినారు, చేసినారా మీరు? అలాగే ఇరవై ఐదు లక్షల ఇల్లు కడతామన్నారు. విలేకరులు మీకు ప్రజలు బాగా గుర్తుపెట్టుకోవాలా, ఇరవై ఐదు లక్షల్లో ఐదు లక్షల ఇండ్లు కూడా పూర్తి చేయలే మీరు, రెండు లక్షలు కూడా పూర్తి చేయలే. అలాగే మూడు రాజధానులు నేను అమరావతి అమరావతి వద్దని మూడు రాజధానులు ఒక్కటైనా పూర్తి చేసినావా ఆయన చూపించు. నువ్వు వెన్నుపోటు పొడిచిన ప్రజలకు ఈ రౌడీయిజము, ఈ చేయవు, ఎంతసేపు ఉన్నా కానీ ఆయన బంగ్లాలో ఉంటాడు, నువ్వు చూస్తే ఆడ కబ్జా ఈడ కబ్జా, వాణ్ణి బెదిరించు ఈయన్ని బెదిరించు, ఇవే పంచాలు చేసుకుని నువ్వు డబ్బు సంపాదించినావు. ఒకే ఒక్క ఏమో హామీ ఇవ్వకుండా పూర్తి చేసుకుంది అది నీ ఇల్లు, మిగతా ఏమి పూర్తి చేయలే. ప్రజలు విసుగు చెంది అప్పుడు కానీ మళ్ళా మనకు టీడీపీ గవర్నమెంట్ వస్తేనే, ప్రొద్దుటూరులో వరదరాజుల రెడ్డి వస్తేనే ప్రొద్దుటూరుకు విముక్తి, మనమందరం స్వతంత్రంగా లా అండ్ ఆర్డర్ బాగా ఉంటుందని చెప్పి అందరూ చేయి చేయి కలిపి, దాంట్లో చేయి చేయి కలిపి అంటే మనతో పాటు నీ పార్టీలో ఉండే వాళ్ళు కూడా కలిపినారు. ఎందుకంటే చాలా మంది నువ్వు వెన్నుపోటు పొడిచినావు, బీసీలు అంటే లెక్క లేకుండా చేసినావు నువ్వు. ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ అయితే నువ్వు నువ్వు మనిషిగా కూడా చూడలే అతనికి, అంత ఘోరంగా ట్రీట్ చేసినావు నువ్వు. అందరూ కలిసి రాష్ట్రం అంతా కలిసి ఓడించినారు మీకు. అలాగే మన చంద్రబాబు గారు చెప్పిన వాగ్దానాలు వాస్తవమే, మనం ఎన్ని అమలు చేసినాము? ఈ గవర్నమెంట్ వచ్చినాక ఫస్ట్ చెప్పిన పని మనం ఏం చేసినాము? పింఛన్లు ఇస్తామన్నాము, నాలుగు వేలు పింఛన్ ఇచ్చిన చేసినాము. అంతకుముందు రెండు వేలు రెండు వందలు నింది, రెండు వేల పద్నాలుగులో వెయ్యి చేసినాము స్టార్టింగ్. మళ్ళా లాస్ట్ నాలుగు నెలల ముందు రెండు వేలు చేసినాము. నువ్వు మూడు వేలు చేస్తానని చెప్పి ఐదేళ్లు గడిపి మూడు వేలు చేసినావు. మనం వస్తాను ఏం చేసినాము? నాలుగు వేలు చేసినాము. వికలాంగులకు ఆరు వేలు చేసినాము. మూడు నెలలు ఎక్స్ట్రా పింఛన్ ఇచ్చినాము మీకు ప్రజలకు చెప్పిన ప్రకారము. అలాగే సంవత్సరంలో మూడు సిలిండర్లు ఇస్తామని ఇచ్చినాము. అన్న క్యాంటీన్ బంద్ చేసినాను. నువ్వు సొంతంగా పెట్టిన అన్న క్యాంటీన్ ఏమన్నాను? నేను బతుకున్నంత వరకు, లేకుంటే పదకొండు సంవత్సరాలు నేను అన్నం వేస్తాను, ఇవన్నీ చెప్పినావు. పెట్టినావా? నువ్వు ఒక్క పూట పెట్టడానికి అట్లా చేసినావు. ప్రభుత్వం వచ్చినాక మనం ఏం చేసినాము? ఈ రోజు మూడు పూటల ఐదు రూపాయలకు భోజనము, ప్రతి ట్రిప్పుకు ఐదు రూపాయలు అన్న క్యాంటీన్ స్టార్ట్ చేసినాము. ఇసుక ఉచితంగా వస్తుంది, ఎవరైనా పోయి తీసుకోవచ్చు, యాడ లేరు. లా అండ్ ఆర్డరు ఎవరు భయభ్రాంతులు గురి కాకుండా వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఈ సంవత్సర కాలంలో ఎవరైనా కానీ మా భూమి కబ్జా కానీ, మాకు బెదిరిస్తున్నారు కానీ, మా దగ్గర డబ్బు ఏంటని కానీ ఒక్క కంప్లైంట్ చూపించు. ఇది చంద్రబాబు మార్కు, ప్రొద్దుటూరులో వరదరాజులరెడ్డి మార్కు. అలాగే ఈ గవర్నమెంట్ వచ్చినాక ఈ సంవత్సర కాలంలో పూర్తిగా ఎంత ఘోరంగా ఉన్నాయంటే రోడ్లు అంత ఘోరంగా ఉన్నాయి. ఇరవై ఐదు వేల కిలోమీటర్ల రోడ్లు అవి మరమ్మతులు కానీ కొత్తవి కానీ వేపించినాము. అలాగే కేంద్రంతో నేషనల్ హైవేస్ యాభై ఐదు వేల కోట్లు శాంక్షన్ చేసినారు. అలాగే అమరావతి నిర్మాణానికి అంతా కలిపి దగ్గర దగ్గర ముప్పై రెండు వేల కోట్ల పైన నిధులు తెచ్చినాడు, ఒప్పందాలు చేసినాడు. అలాగే అమరావతికి చుట్టూ రింగ్ రోడ్డు నూట ఎనభై తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్లు, అంటే ఫోర్ లైన్ కాదు, సిక్స్ లైన్ కాదు, ఎయిట్ లైన్ ప్లస్ సర్వీస్ రోడ్తో కలిపి దగ్గర దగ్గర ముప్పై నుంచి ముప్పై ఐదు వేల కోట్లు అవుతాయి ఖర్చు. దాంట్లో ఆంధ్రప్రదేశ్ నుంచి కేవలం ఒక వెయ్యి కోట్లు మనం పెట్టాల్సింది, మిగతా అంతా కేంద్రము ల్యాండ్ ఎక్విజిషన్ కాడ నుంచి పెడతాది. ఆ పనులు జరుగుతున్నాయి. విశాఖ స్టీల్ ప్లాంట్ ఒక్కసారి విశాఖ స్టీల్ ప్లాంట్ పోయిన పోయినసారి ఏమన్నారు, ప్రైవేటీకరణ చేస్తామన్నారు. కానీ దాన్ని ఆపి పదకొండు వేల ఐదు వందల కోట్లు దానికి నిధులు తెచ్చినాము. అలాగే విశాఖ రైల్వే జోన్ పనులు కూడా జరుగుతున్నాయి. ఆ అలాగే ఇప్పుడు ఈ నెల పన్నెండవ తేదీ వచ్చి చంద్రబాబు గారు జమ్మలమడుగులో స్టీల్ ప్లాంట్ కూడా పనులు ప్రారంభిస్తారు. మీరు మేము చెప్పిన ప్రకారము ఈ నెలలోనే తల్లికి వందనమని ప్రతి ఇంట్లో ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి వేస్తారు. ఆగస్టు పదహైదు ఖచ్చితంగా మనము ఫ్రీ బస్ ఇస్తారు స్త్రీలకు. చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి. పరిశ్రమలు పూర్తిగా ఆంధ్ర బ్రాండ్ పడిపోయింది. అలాంటి దాన్ని చంద్రబాబు గారు ఎనిమిది లక్షల యాభై వేల కోట్లతో నిధులు ఒప్పందాలు చేసినాడు. అనకాపల్లిలో ఏం ఎన్టీపీసీతో లక్షా డెబ్బై వేల కోట్లది ప్రాజెక్టు. మళ్ళా ఆడనే హర్షల్ మిట్టల్ది స్టీల్ ఫ్యాక్టరీ లక్షా నలభై వేల కోట్లు. అలాగే బీపీసీఎల్ది ఎనభై వేల కోట్లతో రిఫైనరీ ప్లాంటు. అలాగే రిలయన్స్ ఎనర్జీ అరవై ఐదు వేల కోట్లతో, రాయలసీమలో సోలార్ ఎనర్జీ, విశాఖలో L L G plus Daikin electric సామాన్ల తయారీ ఒప్పందాలు, ఇవన్నీ చంద్రబాబు ఈ ఒక్క సంవత్సరంలో సాధించినవి. ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకోవాలంటే. ఆ మేమేం చేసినామో ఏమనేది కాదు, నీ నోటికి అదుపు లేదు, ఏం చెప్తావో తెలియదు నీకు. ఆ నువ్వేం మాట్లాడుతున్నావు, నువ్వు ఎంతసేపు ఉన్నా కానీ ఆ నువ్వు బెదిరిస్తావు. అయ్యా, ప్రజలు నిన్ను ఓడించింది నీ బెదిరింపులతో, నీ అహంతోనే నీకు ఓడించింది. మనం అధికారంలోకి వస్తే చంద్రబాబు చెప్పినట్టు చెప్పు, ఏం చెప్తాం మేము? అయ్యా మనము ఈ పథకాలు ఇస్తాము, ఈ డెవలప్మెంట్ చేస్తాము, ఆంధ్రప్రదేశ్ ను అభివృద్ధి బాటలు నడిపిస్తాము, లా అండ్ ఆర్డర్ బాగా బ్రహ్మాండంగా చేస్తామని అంటున్నాము. నువ్వేం చెప్తున్నావు? మేము అధికారంలోకి వస్తే ఒక్కొక్కరికి ఉంది, మీ ఇంటికాడికి వస్తా బెదిరిస్తున్నావా? నువ్వు ఏం చేస్తావు బెదిరించి? మీసం తిప్పుతావా నువ్వు? ఎవరి మీద గయా? ప్రజలు మిమ్మల్ని, మీరు చేసిన దానికి వెన్నుపోటు దాన్ని ప్రజలు మిమ్మల్ని వచ్చేసి నిలదీసి మిమ్మల్ని ఓడించి ఇంట్లో కూర్చోబెట్టారు. దాన్ని అర్థం చేసుకొని ఎవరితో ఏం మాట్లాడాలా? చంద్రబాబు గురించి నీ నోటి గురించి మాట్లాడతావు, లోకేష్ గురించి నీ ఓటికి గురించి మాట్లాడతావు, పెద్దాన గురించి నీ నోటికి వచ్చినట్టు మాట్లాడతావు. దాన్ని మార్చుకో. నీ నాలుకలో ముందున్న చూడు ఆ ప్రభావం లేదు. నిన్ను కామెడీ పీస్ గా చూస్తున్నారు ప్రజలు. నువ్వు కామెడీ పీస్ కాకు, నువ్వు మంచి వాక్చాతుర్యం గల వ్యక్తివి. ఎందుకంటే మన ఊర్లో అంత లావు అంత ఎత్తు ఎవరు లేరు, అయినా కానీ మనం గర్వంగా చెప్పుకుంటున్నాము మంచి మాటకారి అని. కానీ ఈ నడుమన నువ్వే ఒకసారి పాత ఇప్పుడు చూడు, టీడీపీ జెండా ఎగరనేవు, ఎగిరిందా?
ఇండ్లు కట్టి రెండు సెంటర్లో పట్టా ఇవ్వకుంటే ఈ ముఖం మీకు చూపించిన కట్టినావా? ఎన్ని చెప్పినావయ్యా? ముద్దాయిగా తేలితే గొడ్డలి పోటు దాంట్లో అవినాష్ రెడ్డి నేను రాజీనామా చేస్తే తొమ్మిది వందలు చేసాను, చేయించినావా? నువ్వు ఏం పూర్తి చేసినావు చెప్పు. ఒక్కటి మార్కెట్ తెచ్చినావు, అనవసరంగా ఇరవై కోట్లు పోయినాయి. నువ్వు ఆడిన ఇరవై కోట్లు తయారు కావచ్చు, చేసినావా పూర్తి? బ్రిడ్జి పూర్తిగా కట్టినావా? నువ్వు మైత్కి రోడ్డు స్మార్ట్ అంటున్నావు, ఒక దిక్కు ప్లాట్ఫామ్ వేసి ఇంకో దిక్కు ఏం వేసినావు? ఒకసారి చూడు పోయి లైట్లు వేస్తానే అయిపోతుందా? ఇల్లు కట్టినావా నువ్వు? ఎవరికి ఇచ్చినావు? ఏది పూర్తి చేయలే. పూర్తి చేసింది కేవలము నీకు నీ కుటుంబ సభ్యులకు పూర్తి అయినాయి. మనం చెప్పేది ఎంతసేపు అయినా కానీ నువ్వు బెదిరించడు చేయకు. నీకు ఈరోజు తిరుగుతున్నావు చూడు, మన మీటింగ్ పెడితే ఏమన్నాను? కరోనా వస్తుంది దానికి నువ్వే బదిలినావు. ఈ రోజు ఏం పెట్టినావు నేను? ఈ రోజు ఎనిమిది ఏం పెట్టినావు? మాటలు చెప్తే కాదన్నా, నిజాయితీగా ఉండాలా. నీ దాంట్లో నిజాయితీ లేదు. నువ్వు పోతున్నావు, రోజు దిగజారిపోతున్నావు. నువ్వు ఎమ్మెల్యే క్యాండిడేట్ కూడా కాకుండా పోతావు ఇట్టే మాట్లాడుకుంటూ పోతే. ఎవరయ్యా ఇప్పుడు చూడపో, మొన్న వచ్చింది మనం చేసిన మన పార్టీది. నువ్వేమంటావు? వైఎస్ఆర్సీపీ పార్టీ అది చింతకాయ, పాత చింతకాయ పచ్చడి రోజు ఇదేనా అంటావు. ఆ చింతకాయ పచ్చడి ఉంటేనే అన్నం రెండు పూటల నోట్లో పోతాదయ్యా. అవులే చేయకు ఎవరికి. ఇదేనా నీ పని? ఆ వాళ్ళ ఇంటికి జెండా కడతా అంటే అంటే నువ్వు జెండా కట్టే కాంట్రాక్ట్లు చేసుకుంటావు, బెదిరిస్తావు, అన్నీ నువ్వే రోళ్ళు చేస్తే ఎట్టయ్యా? మారును. మారకుంటే సంవత్సరం తర్వాత నోరు ఇప్పుతున్నాం మేము కూడా. నువ్వు కరెక్ట్గా చేస్తే అడుగు. ఎట్టా నువ్వు చేసినావు చూడు, ప్రొద్దుటూరులో ఎవరు అడగకూడదు, రాష్ట్రంలో ఎవరు మాట్లాడుకునేదావు. కానీ మీ నాయకుడు తిరుగుతుంటే ఎక్కడ మనం ఒక్కరు ఏం చెప్పడంలే, ఒక్క అధికారి కూడా ఆపోజిట్ చెప్పడంలే, ఎక్కడ ఆపడం లేదు. నువ్వు రోజు నోరుప్పి నీ ఇష్టం వచ్చి మాట్లాడుతున్నా ఎవరు ఏం చెప్పడంలే. అది వాక్ స్వాతంత్రం అనేది. కానీ నువ్వు ఉన్నప్పుడు లోకేష్ గారు వస్తే బ్యానర్లు కొడతాను, ఎవరికి నానిచ్చినాయాను? మన ఊర్లో వస్తే నువ్వు గుడ్లతో దాడి చేస్తావు. ఇంత అరాచకమా? నీ పేరు రాచమల్లు కాదు, అరాచకములు పెట్టాలా. ఆ ఒక్క ఆ పెట్టేసి అయిపోతుంది. అయినా కానీ నువ్వు బుద్ధి మార్చుకుని, అయ్యా నేను మంచి పనులు చేస్తేనే ఏదో ప్రజల్లో కొద్దో గొప్ప మర్చిపోతాననుకుంటావు. నువ్వు చేసిన పనికి ప్రొద్దుటూరులో ఏ బీసీ నాయకుడు కాదు, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు ఒకటే కానొస్తుంది, దండం సుబ్బ బొమ్మ గుర్తుపెట్టుకో. ఊరికే వాళ్ళకి గిల్లి స్టార్ట్ చేసే అయిపోయిన ఓట్లు పడవు. మున్సిపాలిటీ నీదే కదా ఉండేది ఇప్పుడు మెజార్టీ, డెవలప్ చేయి ఎందుకు చేయడంలే? చెప్పేది ఏమైనా కానీ ఇక నుంచి ఈ దినము మనకు ప్రొద్దుటూరుకు విముక్తి దినము. స్వతంత్రం అంటే మనకు నైన్టీన్ ఫార్టీ సెవెన్లోనే వచ్చింది. కానీ నీ దరిద్రపు పాలన, నీకేదో రాసి ఇచ్చినట్టు ప్రొద్దుటూరు ఇష్టం వచ్చినట్టు నడిపించినావు. ఇది గుర్తుపెట్టుకో, ఏది శాశ్వతం కాదు, మనది కూడా శాశ్వతం కాదు. మనం నిజాయితీగా ఉండాలా. కార్యకర్తలు అనేవారు ప్రతి ఒక్కరు పట్టించుకోవాలి, ఏ పార్టీ అయినా. నువ్వు మీ కార్యకర్తలు పట్టించుకోలే, ఎవరు డబ్బు ఇస్తే వాళ్ళకి పని చేసినావు, ఏం చేసినారు వాళ్ళే నీకు ఓడించినారు అందరితో కలిపి. ఇక నుంచి అయినా నువ్వు పద్ధతిగా సభ్య సమాజం ఎం గౌరవించేటట్టు నీ భాష మార్చుకొని గౌరవించుకుంటూ పోయి ఎదురు ఏదైనా కానీ సమస్యలు ప్రశ్నించు, దానికి జవాబు చెప్తాము. అభివృద్ధి గురించి అడుగు, మనం చేసేదానికి మనం కృషి చేస్తాము. నువ్వు కూడా అడిగే హక్కు ఉంది. మిగతావన్నీ ఏం చేయకు. ఈ రోజు మరొక్కసారి ప్రొద్దుటూరు ప్రజలకు, ఆంధ్ర ప్రజలకు, విలేకరులకు అందరికీ వివి విముక్తి దిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. జై చంద్రబాబు, జై చంద్రబాబు.